మమ్మీ ఏం చేస్తున్నావు?
దోశ పిండి పడుతున్నా mixie. Hi friends, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు? పని అయిందా సాయంత్రం పని? నేనైతే ఇప్పుడే దోశ పిండి పడుతున్నా. మిక్సీ గిన్నె తీసుకొచ్చిన కొత్తది మిక్సీ గిన్నె తీసుకొచ్చి ఇప్పుడైతే దోశ పిండి పడుతున్నా. మొన్ననే నానబెట్టినా అన్నా కదా మినప్పప్పు అలాగే బియ్యం. ఇప్పుడైతే ఇప్పుడే మిక్సీ గిన్నె అయితే తీసుకొచ్చిన. తీసుకొచ్చి మొన్న నానబెట్టినా అన్నా కదా మిక్సీ గిన్నె తిరగకుంటే అది ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి పిండి కాదు బియ్యం బియ్యం మినపప్పు మిక్సీలో పెట్టి పెట్టిన. ఈ రోజైతే ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొచ్చినాక మిక్సీ పట్టిన దోశ పిండి రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టాలి. మరి నైట్ అవుతుందో రేపటికి అవుతుందో చూడాలి. నైట్ ఒకవేళ చేస్తే నైట్ చేస్తా దోశలు, లేకుంటే రేపు మార్నింగ్ చేయాలి. మార్నింగ్ అంటే నాకు టైం ఉండదు అసలు. పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళేట పిల్లల్ని రెడీ చేయడం, వంట చేయడం టైం ఉండదు. అందుకే ఎక్కువ నైటే చేసుకుంటున్నాను టిఫిన్లు అయితే. ఎప్పుడైనా చేసినా కానీ నైట్ అన్నా చేస్తా, లేకుంటే ప్రొద్దున. ఈవినింగ్ పని కంప్లీట్ అయిందా ఫ్రెండ్స్? మా పని అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ అయితే ఈ పిండి లేట్ అవుతుంది కదా, మళ్ళీ పాడైపోతుందేమో అని ఫస్ట్ అయితే పిండి పట్టి పెట్టిన. ఇప్పుడైతే బయట పని అంతా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.